హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekha cutie nine five three and YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారనేసి అనుకుంటూ ఉన్నానండి. ఫ్రెండ్స్, ఇంకా ఈరోజు అయితే మీ అందరితో పాటు ఒక మార్నింగ్ టు ఈవినింగ్ వ్లాగ్ అయితే షేర్ చేసుకోబోతున్నానండి. సో నిన్నైతే వీడియో పెట్టలేకపోయాను, కొంచెం ఇబ్బందిగా ఉన్నిందనమాట హెల్త్. సో దానివల్ల నేను వీడియో ఎడిటింగ్ అవి చేయలేదు. అండ్ ఇంకైతే ఇక్కడ ఆయన వేరే ఊరికైతే వెళ్ళాలన్నమాట. సో దానికోసం అని చెప్పేసి వెళ్తున్నారండి. సో కొంచెం డెత్ కేస్ అనేది ఉందన్నమాట, మా రిలేటివ్స్లో ఒకరు చనిపోయారు. సో దానికోసం అని చెప్పేసి ఆయన బయట వెళ్తున్నారు. ఇంకా వెళ్ళే ముందు అక్కడ బండి అవి తీసుకుంటే ఆ బండి కింద ఈ కుక్క పిల్ల ఉన్నిందనమాట. సో దాన్ని ఇంతకు ముందు ఎవరో వీధిలో అడ్డంగా ఉన్నప్పుడు లేకపోతే బ అంటే బండి కిందకి ఏమైనా దూరేసిందేమో తెలియదు. సో దాన్ని గుద్దుకొని వెళ్ళిపోయారు. సో ఆ బండితో గుద్దేయడం వల్ల నడుము పాపం దానికి పనిచేయలేదనమాట. సో కాలు నడుము పనిచేయలేదని చెప్పి అది ఆ బండి కిందనే చలికి కూర్చొని ఉండింది. సో ఆయన బండి తోసుకొని ఇంకా దాన్ని తీసుకెళ్ళి చెట్టు దగ్గర అయితే పెట్టేసి వచ్చారనమాట, అక్కడ పడుకుంటుందని చెప్పి. సో ఈ వీధిలో ప్రాబ్లమే అదనమాట. కుక్క పిల్లలు ఆడుకుంటూ ఉంటాయి. సో ఎవరో ఒకరు స్పీడ్గా వెళ్ళడము, కొంచెం అట్లా చూసుకోకుండా వెళ్తారు కదా, అలాంటప్పుడు తొక్కించుకొని వెళ్ళిపోతూ ఉంటారు, చాలా బాధ అనిపిస్తుంది. సో ఇంకా మార్నింగ్ ఏదో లైట్గా చినుకులు పడినట్టున్నాయి మేము లేవక ముందే, దానివల్ల అదంతా తేమగా ఉందన్నమాట. ఇంకా ఆయన బయలుదేరిన తర్వాత నేను ఇంట్లోకి అయితే వచ్చేసాను. ఇక్కడ మా అమ్మాయి ఏం చేస్తాను చూద్దాం రండి.
ఏం చేస్తున్నావు ప్రియా?
బియ్యం కడుగుతున్నా. బియ్యం
బియ్యం కడుగుతున్నావా? దేనికి అవి?
దోసపిండి.
దోసపిండికా? గట్టిగా మాట్లాడితే కదా ఏం వినిపిస్తుంది పాపం వాళ్ళకి. మా అమ్మాయి అయితే పొద్దు పొద్దున్న ఒక పని పెట్టాను ఫ్రెండ్స్, నేను నిద్ర లేచి వచ్చింది. సో దోశకి బియ్యం నానబెడుతూ ఉన్నాను, అంటే నైట్ అన్నం ఎక్కువ మిగిలిందని. సో అందుకని చెప్పి వాటిని కడుగుతోంది. చాలే నీళ్ళు పట్టే, త్రీ టైమ్స్ కడిగినావా? నీళ్ళు పట్టే. సో అది. అండ్ ఇంకా నేనైతే ఈరోజు నాకు నిద్ర పట్టలేదు, అందుకే అర్లీగా లేచాను. సో చూడండి, బొంబాయి సాంబార్ చేస్తున్నాను నేను, బొంబాయి సాంబార్.
బొంబాయికి పోయొస్తాము ఫ్రెండ్స్. ఇగోమ్మా.
సో దోశ పిండి ఉంది, ఇదిగోండి.
పెట్టిన.
దోశలు కావాలన్నారు మా పిల్లలు, అందుకే దోశలతో పాటు దోశలు కాంబినేషన్గా డైలీ చట్నీ ఎందుకని ఈరోజు బొంబాయి సాంబార్ పెట్టాను. బొంబాయి చట్నీ అంటారు కదా. అండ్ ఇంకా మధ్యాహ్నం కోసం కొంచెం బయట క్లైమేట్ కూడా చల్లగా ఉంది, వర్షం పడేలాగుంది, అందుకే ఉద్ది వడలు చేసుకుందామని కొంచెం పప్పు నానబెట్టా మధ్యాహ్నానికి. అండ్ రైస్ అయితే చూడండి, ఇంత రైస్ మిగిలింది, అందుకని చెప్పి అది ఇందులోకి వేసేద్దామని బియ్యం నానబెట్టున్నా.
జిల్లా చలిగా ఉందా? జిల్లు అంట జిల్లు. సో మాకైతే బీభత్సం అనమాట, ఊటీలో ఉన్నట్లే ఉందిలేండి డైలీ. సో మాకైతే ఊటీలో ఉన్నట్లే ఉంది ఫ్రెండ్స్, భయంకరమైన చలి అనమాట. అందుకే డోర్లు అన్నీ బంధించి కర్టన్స్ అన్నీ వేసేసి మేము ఇంట్లో ఉంటున్నాము. సో నేను కరెక్ట్గా నాకు అసలు ఎందుకు ఈరోజు నిద్రే పట్టలేదు. మార్నింగ్ ఫోర్ ఫార్టీ నుంచి నిద్ర పట్టలేదు, ఫైవ్కి లేచేసాను. ఫైవ్ నుంచి వాషింగ్ మిషన్కి బట్టలు వేసాను. ఆ సౌండ్కి మా మా పిల్లలు అందరినీ లేపేశాను. నాకు నిద్ర రాకపోతే వాళ్ళు కూడా నిద్రపోకూడదు అన్నట్లు లేపేశాను. ఇంకైతే లేచి నేను గిన్నెలన్నీ తోమేసి స్టవ్ అంతా కడుక్కున్నాను. బయట వెళ్ళి చెత్తలు చేసి వచ్చాను. అప్పటికే వర్షం పడుతూ ఉండింది లైట్గా, మళ్ళీ ఆగింది లేండి. వెలుతురు వచ్చిన తర్వాత అంటే ఒక సిక్స్కేమో ఆగింది వర్షం పడ్డం అయితే. అండ్ నేనైతే తొందరగా వంటకు పెట్టేద్దాం, మా ఆయన ఈరోజు బయట వెళ్ళాలి వేరే పని మీద, అందుకని చెప్పేసి టిఫిన్ తినేసి వెళ్తారు కదా తొందరగా చేసేస్తే అని చెప్పి బొంబాయి చట్నీకి పెట్టేశాను. ఇంకా దోశలు వేయాలి. ఆలోపు పిల్లలు ఇద్దరు కూడా స్నానానికి వెళ్ళి వాళ్ళు వస్తే ఇంకా ఒకసారిగా వేసిచ్చేస్తాను. అండ్ మా అమ్మాయి అయితే ఇక్కడ ఆయిల్ పెట్టుకుంటూ ఉంది తలకి. సో
ఫ్రెండ్స్ మీకు ఒకటి తెలుసా ఫ్రెండ్స్, నా బర్త్డే ఫ్రెండ్స్, ఇంకా పార్టీ ఫ్రెండ్స్ December third Tuesday.
<laughs> ఎప్పుడు నీ birthday? So చూసారు కదా, ఫుల్ ఎగ్జైట్మెంట్లో ఉంది మా అమ్మాయి. ఇంకా షాపింగ్ కూడా చేయలేదు ఫ్రెండ్స్ మేము బర్త్డేకి, చెయ్యం కూడా మేము బర్త్డే.
ఎందుకు ఫ్రెండ్స్? మా మీరైనా నాకు గిఫ్ట్ పంపించండి ఫ్రెండ్స్.
<laughs> సో ఇంకా బర్త్డే షాపింగ్ కూడా ఇంకా చేయలేదు, ఇంకా ఈరోజు రేపు చేద్దామని అనుకుంటూ ఉన్నాం. డిసెంబర్ థర్డ్ మా చిన్నమ్మాయి ప్రియా బర్త్డే అనమాట. సో మీ అందరూ కూడా బ్లెస్ చేయండి తనకి, మీ ఆశీర్వాదాలు ఇవ్వండి, నా పిల్లలు ఇద్దరు బాగుండాలని చెప్పి. సో డిసెంబర్ థర్డ్కి తన బర్త్డే డ్రెస్ ఎలా ఉంటుంది ఏంటని చెప్పి మీకు నేను వీడియో షేర్ చేస్తానులేండి, ఓకేనా? సో అది. అండ్ బయట ఎక్కడ వెళ్ళము, ఎందుకంటే నెక్స్ట్ మంత్ ఫుల్ ఉంది మాకు ఖర్చు, భయంకరంగా ఉంది. సో అందుకని చెప్పి అనమాట. సో అది. అండ్ ఇంకా డ్రెస్ కావాలనింది, స్లిప్పర్స్ కావాలనింది, ఇంకా అవి మాత్రం ఈరోజు రేపు వెళ్ళి తీసుకురావాలి. సో ఇంకోటి ఏమంటే బొంబాయి సాంబార్ని శనగపిండితో కాకుండా బియ్యం పిండి ఉంటుంది కదా, దోశ పిండి, దాంతో కూడా చేస్తారు. అది మీకు తెలిస్తే కామెంట్ చేయండి అవునా కాదా అని. సో నేనైతే ఎప్పుడు అలా చెయ్యను, నేను ఓన్లీ శనగపిండితోనే బొంబాయి సాంబార్ చేస్తాను. మా అత్తయ్య ఒక్కొక్కసారి శనగపిండి లేనప్పుడు అలాంటప్పుడు ఉప్పిండి అని చెప్పి అదేదో చేస్తారనమాట. అంటే దోశ పిండితోటి చట్నీలాగా చేస్తారు, సేమ్ ఇదే ప్రాసెస్లో. బట్ నేను ఎప్పుడు చేయలేదు, ట్రై చేయను అలాంటివి కూడా, నాకు అసలు నచ్చదనమాట. నాకంటే ముందు మా పిల్లలకి అసలు నచ్చదు, అందుకని చెప్పేసి నేను ఓన్లీ శనగపిండితోనే బొంబాయి సాంబార్ అంటే బొంబాయి చట్నీ ప్రిపేర్ చేస్తాను అనమాట. అండ్ టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. యాక్చువల్లీ నేను బొంబాయి చట్నీ చేసేది మీకు వీడియో షేర్ చేద్దాం అనుకున్నాను. మాకు మార్నింగ్ ఒక ఫోర్ త్రీ త్రీ నుంచో ఫోర్ నుంచో వర్షం పడుతుంది. సో అందుకని చెప్పేసి కరెంట్ లేదనమాట. సెవెన్కేమో ఇచ్చారు కరెంట్ ఇప్పుడు. సో అందుకే నేను ఇప్పుడు మీకు వీడియో షేర్ చేస్తున్నా. ఇవి ఏమేమి వేయాలని చెప్పేసి మీకు నేను చెప్తానులేండి. అండ్ నెక్స్ట్ టైం ఎప్పుడైనా చేసినప్పుడు మీకు షేర్ చేస్తాను, ఓకేనా?
సో యాక్చువల్లీ మా ఆయన బయలుదేరే క్లిప్ అనేది నేను ఇక్కడ మీకు వాయిస్ మాట్లాడిన దాని తర్వాత అండి, నేను అక్కడ మర్చిపోయి స్టార్టింగ్లో పెట్టేశాను. సో రియల్లీ సారీ అండి, మీరు అక్కడ కన్ఫ్యూజన్ అవుతారు కదా, అదేంటి మీ ఆయన బయలుదేరేసిన తర్వాత మీరు టిఫిన్ చేస్తున్నారు, మరి ఆయన కోసం చేస్తున్నానని చెప్తున్నారు అనేసి. లేదండి, ఆయన ఉన్నప్పుడే నేను కొంచెం అర్లీగానే టిఫిన్ చేశాను. నేను చేసిన తర్వాత పిల్లల్ని స్కూల్లో డ్రాప్ చేసి వచ్చిన తర్వాత మళ్ళీ ఆయన బయలుదేరారనమాట. ఆ క్లిప్ అన్నది నేను స్టార్టింగ్లో వేసేయడం వల్ల తెలియకుండా, అంటే చాలా రోజులు అయిపోయింది కదండి ఇది, దాదాపు అంటే లాస్ట్ సాటర్డే రోజు అనమాట. అంటే మా అమ్మాయి బర్త్డే ముందు రోజు జరిగిన విషయం ఇది. సాటర్డే రోజు ఆయన వెళ్ళారనమాట, డెత్ డెత్ ఉందని చెప్పేసి, ఓకేనా. సో అది ఇవన్నీ జరిగిన తర్వాత అక్కడ మీకు కనిపిస్తున్నారు కదా, రూమ్లో మా ఆయన ఉన్నారు. సో వాటికంటే ముందు నేను వేసేసాను అనమాట. సో రియలీ సారీ అండి, అప్పుడప్పుడు మతిమరుపు వచ్చేస్తూ ఉంటుంది నాకు, దానివల్ల అట్లా అయిపోతుంది. సో ఇంకైతే ఇక్కడ పిల్లల్ని స్కూల్కి పంపించిన తర్వాత వర్షం అనమాట ఇది ఇంటి ముందరైతే. సో బయట అయితే బీభత్సమైన వర్షం కురిసిందండి. ఇప్పుడు లైట్గా ఆగిందనమాట. వర్షం పడేటప్పుడు వీడియో తీద్దామంటే అప్పుడు నేను లోపల ఉంటాను, ఇంకా ఆగిన తర్వాత వస్తానన్నమాట టక్కని గుర్తొచ్చి. సో ఇప్పుడైతే ఫుల్గా పడింది, ఇంకా లైట్గా సన్న చినుకులు పడుతుందన్నమాట. మనకి అప్పుడు తుఫాను కూడా ఉన్నింది కదా ఒక ఫోర్ ఫైవ్ డేస్, అప్పుడు వీడియో అనమాట ఇది. సో అప్పుడప్పుడు ఇట్లా క్లిప్స్ అన్నీ వదిలేస్తూ ఉంటాను నేను. సో దానివల్ల నేను మర్చిపోతూ ఉంటానన్నమాట ఎప్పటిది ఏమని చెప్పేసి. అందులోనూ నేను నిన్న వీడియో కూడా పెట్టలేదు కదా మీకు, అప్పుడు ఏంటి ఇది పెట్టేసేదాన్ని. సో ఓకేనా, రియలీ సారీ అండి, ఏమనుకోకండి. ఇది ఒక వీడియోనే ఉంది ఓల్డ్ది, ఇంకా మిగతాటువన్నీ రీసెంట్ వీడియోస్ మీకు నేను పోస్ట్ చేస్తాను. మేము ఒక మ్యారేజ్కి కూడా వెళ్ళాము రీసెంట్గా, అండ్ చాలా బాగా ఎంజాయ్ చేసాము. ఆర్కెస్ట్రా అంతా పెట్టున్నారు, సూపర్గా జరిగిందనమాట. సో సీతమ్మ వాకిట్లో సిరిమల్ల చెట్లో ఎలా అయితే జరుగుతుందో మ్యారేజ్ అనేది బయట పొలాల్లో అదేలాగా చేశారు. సో అవన్నీ కూడా నేను మీకు రేపటి వీడియోలో అయితే షేర్ చేస్తానండి, తప్పకుండా చూసి నచ్చితే లైక్ చేయండి, మీరు కూడా ఎంజాయ్ చేయండి చూసి అయితే. సో ఇంకైతే వర్షం పడుతుంది కదా బయట, ఇంకా మధ్యాహ్నం అనమాట ఇది, ఒక రెండు ఒక ఒంటి గంటకో రెండు గంటలకో అండి ఇది. సో అప్పుడైతే ఇంకా బయట బాగా వర్షం పడుతుంది. ఇంకా ఆయన కూడా అప్పటికి రాలేదన్నమాట, బయట వెళ్ళారని చెప్పాను కదా. ఇంకా పిల్లలు కూడా స్కూల్కి వెళ్ళిపోయారు కాబట్టి ఇంకా బోర్గా ఉంటే ఇంకా నేనైతేను టీ పెట్టుకొని తాగుదామని చెప్పేసి టీకి అయితే పెట్టేశాను. ఇంకా మంచిగా ఇలాచి టీ అయితే పెడుతూ ఉన్నాను అనమాట. సో అలాగే ఇంకా ఒక కప్ అయితే చూపించాను కదా మీకు, ఆ కప్ అంటే నాకు చాలా ఇష్టము, నేను అందులోనే తాగుతానని చెప్పేసి చూపిస్తూ ఉన్నాను. సో ఇప్పుడైతే ఇంకా మంచిగా టీ అయితే కొంచెం ఎక్కువగానే పెట్టేస్తున్నానులేండి. పెట్టి పెట్టుకున్నానంటే ఇంకా ఇప్పుడు వర్షం పడుతుంది కదా, ఈవినింగ్ పిల్లలు వచ్చినప్పుడు బిస్కెట్స్ ఏదైనా తింటారు వేడి చేసుకొని టీని అన్నట్లుగా నేనైతేను ఇక్కడ కొంచెం ఎక్కువ టీయే పెట్టి పెట్టాను, ఒక ఇద్దరు ముగ్గురికి సరిపోయేంత అయితే. ఇంకా ఆ రోజు మధ్యాహ్నం లంచ్ కూడా నేను పాలకూర పప్పు అలాగే బీన్స్ తాలింపు ఇంకా ఉద్ది వడలు అయితే చేశానన్నమాట. పప్పు నానబెట్టున్నాను కదా, అందుకని చెప్పేసి ఇంకా మూడు కూడా పిల్లలకి ఇచ్చి పంపించాను. సో అదనమాట. ఇంకా టీ అయితే చూసారా పొగలు పోతూ ఉంది, వేడి వేడిగా పెట్టుకొని తాగితే ఎంత బాగుంటుంది కదండి. కొంతమంది అంటూ ఉంటారు కమెంట్స్లో మీకు టీ అలవాటు లేదంటారు, మరి టీ తాగుతారని చెప్పేసి. సో టీ అలవాటు పర్టికులర్గా లేదండి. ఒకప్పుడైతే ఒక రోజులో రెండు మూడు సార్లు తాగేదాన్ని, ఒక త్రీ ఫోర్ ఇయర్స్ ముందు. బట్ ఇప్పుడు ఏమంటే ఓన్లీ ఇట్లా కూల్ కూల్గా వెదర్ ఉన్నప్పుడు, వర్షాలు పడినప్పుడు, ఇలాంటప్పుడు నాకు ఆటోమేటిక్గా ఇలాచీ టీ తాగాలని ఒక ఫీల్ వస్తుందన్నమాట. సో అందుకే మంచిగా చక్కెర ఎక్కువగా వేసుకొని ఇలాచీ దంచి వేసుకొని బాగా ఒక పది నిమిషాలు ఉడికించుకొని ఆ టీని అయితే ఇట్లా ఇట్లా చూడండి, బయట వర్షం పడుతూ ఉంటే మనం ఇలా వర్షంలో నిల్చుకొని తాగుతూ ఉంటే ఆ కిక్కే వేరు కదా. సో నాకు చాలా ఇష్టం అనమాట. ఇలా చేయడం మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్స్లో తప్పకుండా షేర్ చేయండి. నాకైతే లక్కీగా మా ఇంటి దగ్గర ఇట్లా చెట్లన్నీ ఉండడం వల్ల నా క కలలన్నీ తీరిపోతున్నాయి అన్నమాట. సో నా కోరికలన్నీ కూడా నెరవేరిపోతూ ఉన్నాయి. ఇట్లా వర్షంలో టీ తాగాలి, వర్షంలో ఆడుకోవాలి, డ్యాన్స్ వేయాలి, ఇట్లన్నీ నేను నెరవేర్చుకునేస్తూ ఉంటానన్నమాట ఇంటి ముందు. ఎవరైనా వస్తే మాత్రం కొంచెం అట్లా సిగ్గు మొహమాటం అనిపిస్తుంది. కానీ ఇంకా మా చెట్లంతా చూసారా కలకలలాడిపోతూ ఉన్నాయి. సో బాగా వర్షంలో తడిచాను, ఇంకా టీ అవి తాగాను, బాగా జలుబు చేసేసింది, హెడేక్ వచ్చేసింది, ఫీవరిష్గా అయిపోయిందనమాట. ఒకే ఒక గంట సేపులో ఆటోమేటిక్గా జ్వరం వచ్చేసినట్లు అయిపోయింది. సరే అని చెప్పి అట్లా ఒక హాఫ్ అన్ అవర్ పడుకున్నానండి ఈవినింగ్. ఇంకా అప్పటికే పిల్లలు వచ్చారనమాట. నేను అట్లా పడుకొని ఉంటే ఇంకా మా పిల్లలకి భయం వేసేసింది. ఎందుకంటే మామూలుగా నేను పడుకుంటాను కానీ వాళ్ళు వచ్చేసరికి నిద్ర లేచేస్తాను. అందులో ఇట్లా బెడ్షీట్ అంతా ముసుగేసుకొని పడుకోను అనమాట. ఇట్లా పడుకొని ఉండేసరికి అంటే జండు బామ్ పూసుకున్నాను తలకి. సో ఆవిరికి కొంచెం హెడేక్ తగ్గుతుంది కదా, బాగా చెమటలు పడితే జ్వరం కూడా తగ్గుతుందని చెప్పేసి నేనైతే బెడ్షీట్ ముసుగేసుకొని పడుకొని ఉన్నానన్నమాట. సో మా పిల్లలు అయితే భయపడిపోయారు, మా మమ్మీకి ఏమైపోయిందో ఏమో అని చెప్పేసి. అసలు నాకు ఏమీ కాలేదమ్మా, ఇట్లా జరిగిందని చెప్పేసి అక్కడ నవ్వు నవ్వుతూ చెప్తూ ఉన్నానన్నమాట. ఇంకా కాసేపు అట్లా వాళ్ళతో మాట్లాడేసి ఇంకా లేచానండి. లేచి అయితే పిల్లలు స్నాక్స్ ఏమన్నా చేసి మా బయట వర్షం పడుతుంది కదా అని చెప్పారు. సో అందుకని చెప్పేసి ఇంకా ఇంట్లో ఫ్రెంచ్ ఫ్రైస్ అయితే ఉన్నాయన్నమాట. సో అవైతే చేసి ఇంకా సాస్ ఉంటే ఇద్దామని చెప్పేసి అవైతే తీస్తున్నా. ఈ ఫ్రెంచ్ ఫ్రైస్ ఏమంటే మనకి స్మార్ట్లో దొరికాయన్నమాట, పలమనేరులో అక్కడ ఉంటాయి. నేను అప్పుడప్పుడు ఒక్కొక్క ప్యాకెట్ తెచ్చుకుంటూ ఉంటాను. వీటిని మనం బయట పెట్టుకోకూడదండి, వీటిని అయితే మనం డీప్ ఫ్రిడ్జ్లో పెట్టి పెట్టుకోవాలన్నమాట. ఫ్రిడ్జ్లో పెట్టి పెట్టుకొని ఇట్లా బాగా ఆయిల్ బాగా కాగిన తర్వాత దాంట్లో వేసుకున్నామంటే పర్ఫెక్ట్గా వస్తాయి. బట్ కొంచెం జాగ్రత్తగా వేయాలన్నమాట, ఎందుకంటే ఇందులో కొంచెం తడి ఉంటుంది కదా, ఆయిల్లో వేయగానే మంటలంతా పైకి వచ్చేస్తుంది అనమాట చిటచిట అని చెప్పి. సో జాగ్రత్తగా వేసుకోవాలి. ఇంక ఇలాంటి వర్షాలు పడే టైంలో వేడివేడిగా ఏమైనా తినాలనిపిస్తుంది కాబట్టి, ఇంకా ఆ రోజు సాటర్డే కాబట్టి ఆయన నాన్ వెజ్ ఏం తీసుకురాలేదు కదా, అందుకని చెప్పేసి ఇంకా ఇవి ఉంటే మా పిల్లలకి చాలా ఇష్టం లేండి. సో అందుకని చెప్పేసి ఇవైతే చేస్తూ ఉన్నాను. అండ్ వాటితో పాటు ఈ రెండు మసాలాలు ఏదో అంటే పెరి పెరినో ఏదో ఇచ్చారనమాట వాటిపైన చల్లుకోవడానికి. బట్ నేను ఫస్ట్ వేసినప్పుడు నేను వీటిని మర్చిపోయాను. ఇంకా సెకండ్ టైం వేసి ఇచ్చినప్పుడు అయితే ఇంకా వాటిని కూడా కట్ చేసి చల్లిచ్చానమాట. సో అది ఇక్కడ చూపిస్తాను చూడండి, ఎంత పర్ఫెక్ట్గా వస్తాయంటే మనం ఫ్రిడ్జ్లో పెట్టేయడం వల్ల బాగా వస్తాయన్నమాట. మనము బయట తీసుకుంటూ ఉంటాం కదా రెస్టారెంట్స్లో అట్లా, సో అదే విధంగా వస్తాయి. అట్లా కాకుండా మనం బయట పెట్టేసి వేసామంటే మెత్తగా అయిపోతాయి అన్నమాట అవి, ఓకేనా. సో ఫ్రిడ్జ్లో పెట్టుకొని వాడుకోండి వాటిని అయితే. సో ఇంకా ఇక్కడ ఒక ఘనకార్యం చేశాను, నేనే చేశానులేండి, మా పిల్లలైతే కాదు. ఇక్కడ గిన్నెలు కడిగి పెట్టున్నాను కదా, దాంట్లో అయితే నేను టీ తాగిన కప్పునైతే పెట్టున్నాను అనమాట. సో మధ్యాహ్నం టీ తాగాను కదా, ఆ కప్పు అయితే అందులో పెట్టున్నానండి. సో నేను చూసుకోకుండా వేరే ఏదో గిన్నె ఎత్తుకుందామని చెప్పి ఇట్లా ఎత్తుకునే లోపు ఇది కింద అయితే పడిపోయిందనమాట కప్పు. బంకమట్టితో చేసినవి కదండి, సో పడగానే పగిలిపోయింది, ముక్కలు ముక్కలుగా అయిపోయింది. చాలా బాధ అనిపించింది, ఎందుకంటే రెండే రెండు పెట్టుకొని ఉన్నాను నేను. అంటే వెళ్ళి తీసుకోవడానికి టైం లేదనమాట నాకు. అక్కడికి వెళ్తే బోల్డ్ అని డిజైన్స్ ఉంటాయి, తీసుకోవచ్చు గంటా ఊర్లో. వెళ్ళే టైం లేక నన్ను తీసుకెళ్ళాలంటే మా ఆయన రావాలి కదా, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆయనకి టైం లేక ఉండిపోయాను. ఇంకా రెండే పెట్టుకుని ఉన్నామన్నమాట, నాకు ఒకటి మా ఆయనకు ఒకటి అని చెప్పి. సో అట్లా ఒకటి పగిలిపోయేసరికి చాలా బాధ అనిపించింది ఆ రోజైతే. సో ఇంకా పిల్లలకైతే పెట్టించేసాను అనమాట. ఇంకొక ట్రిప్ అయితే వేశాను, ఆ లోపు తింటూ ఉండండి వేడివేడిగా అని చెప్పి పెట్టించేసాను. ఇంకా ఆయన అయితే నాకు కొంచెం కాఫీ పెట్టి ఇవ్వని చెప్పారు, ఎందుకంటే ఆయన బయట వెళ్ళున్నారు కదా. ఇంకా వస్తూ వస్తూ పిల్లల్ని తీసుకొని వచ్చారనమాట. భయంకరమైన వర్షము బయట, ఆ వర్షంలో తడుచుకుంటూ ఇంటికి వచ్చేసరికి ఆయనకి ఇంకా హెడేక్ వచ్చేసింది. ఆ చలికి తట్టుకోలేక ఇంకా కాఫీ అడిగారు. మామూలుగా అయితే ఆయన కాఫీ టీలు ఏం తాగరు కదా, మీకు తెలిసిందే. బట్ ఇట్లా ఎప్పుడైనా తప్పదనుకున్నప్పుడు తాగేస్తారనమాట. ఇంకా మా పిల్లలైతే చూడండి ఎంత ఫోన్ తీసుకోకూడదని అవాయిడ్ చేస్తే కూడా ఇంకా వాళ్ళ నాన్న ఫోన్ అయితే ఎత్తుకొని ఇంకా ఏదో చూసుకుంటూ అయితే తింటూ ఉన్నారు. శ్రద్ధగా దాన్ని తినండి అంటే తినరనమాట, ఆ టేస్ట్ని ఆస్వాదించండి అంటే. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you friends, bye.